జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొన్న పొంగడాలు చేసామని వీడియో పోస్ట్ చేశాను కదా, ఆ పొంగడాలు చేస్తున్నప్పుడే చలివిడి కూడా చేసామన్నమాట. మా చిన్నబ్బాయి ఉజ్వల్కి చాలా ఇష్టం. ఎప్పుడు బెల్లంతో చేస్తాను, ఈసారి పంచదారతో కూడా ట్రై చేద్దాము అని చెప్పి పంచదారతో చేసామన్నమాట. చూద్దాం ఎలా చేసాము. యాజ్ యూజువల్ బియ్యం ఒక 10-12 గంటలు నానబెట్టి కడిగి ముందు, తర్వాత నానబెట్టి తర్వాత ఆరబెట్టాం అనమాట. ఇలా జస్ట్ ఒక 20 నిమిషాలు బట్ట మీద వేసి మిల్లుకి తీసుకెళ్తే వాళ్ళు మంచిగా పౌడర్లా చేసి ఇచ్చారు. అది పక్కన పెట్టుకుని నొక్కి పెట్టుకోవాలి. కొబ్బరి కొంచెం ముక్కలు కట్ చేసాము. ఆ కొబ్బరి ముక్కలు నేతిలో వేయించుకోవాలన్నమాట మనం. కొబ్బరి ముక్కలన్నీ మంచిగా చిన్న గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మాడకుండా జాగ్రత్తగా చూసుకుంటూ వేయించుకోవాలి. స్టవ్ పైన పెట్టుకుంటే కొంచెం అన్కంఫర్టబుల్గా అనిపించిందండి, అందుకని కిందకి దింపి పెట్టామన్నమాట. ఇదిగో ఇది నెయ్యి, ఇంట్లో కాచిన నెయ్యి. ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడే తీసుకెళ్ళాను. పంచదార కూడా కొలిచి పెట్టుకున్నాం అనమాట. ఇదిగో ఇది జీడిపప్పు, అక్కడే కొన్నాను జీడిపప్పు అయితే, ఇంట్లోంచి తీసుకెళ్ళడం మర్చిపోయాను. సో ఇవి జీడిపప్పు. మా ఇంట్లో అందరికీ జీడిపప్పు చాలా ఇష్టం అండి. సో అది ఒక 100 గ్రామ్స్ ఎంతో ప్యాకెట్ తీసుకున్నా. మేము చేసింది తక్కువేలండి చలివిడైతే, బట్ ఎక్కువ జీడిపప్పు ఉంటే బాగుంటుందని వేసాము. ఇప్పుడు పంచదార వేసి పాకానికి పెట్టాము. అందులో ఇందాక అదే పొంగడాలు చేసినప్పుడు బెల్లం కరిగించింది ఒకసారి అందులో పోసాము ఆ గిన్నెలో అనమాట. అందుకని కొంచెం అలా బ్రౌన్ కలర్ వచ్చింది. అదే వెసల్ వాడుతున్నాము. ఒక్కసారి బెల్లం పాకం వేసిందే కదా అని చెప్పి అందుకని చిన్న కలర్ వచ్చింది. ఇది పొంగడాల పిండి, మీకు తెలుసు కదా, మొన్న వీడియో షేర్ చేశాను. సో ఇది కూడా పంచదార పాకం కూడా కొంచెం ఆ పొంగడాలకు వచ్చిన టైపు పాకమే తీయాలి. మరి అరిసెల పాకం అంత ఎక్కువగా అవ్వక్కర్లేదు. ఉండపాకం జస్ట్ ఉండ అవుతోంది అన్నప్పుడు మనం తీసేసి పిండి పోసేసుకోవడమేనమాట. ఇవన్నీ ఈ అరిసెలేంటి, పొంగడాలేంటి, చలిమిడేంటి, వీటన్నిటికీ మెయిన్ కరెక్ట్గా కుదరాల్సింది ఏంటి అంటే ఈ పాకం. అది ఏ మాత్రం తేడా వచ్చినా కూడా మీరు ఎంత మంచి ఇంగ్రీడియంట్స్ వేయండి, ఎంత నెయ్యి వేయండి, ఏం వేయండి, ఆ వస్తువు మటుకు సరిగ్గా రాదు. పాకం మటుకు 1కి 10 సార్లు చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా పాకం పట్టింది అంటే మటుకు ఇంకా కళ్ళు మూసుకొని చేసుకోవచ్చు అన్నమాట మనము. అందుకే మాట మాటికి మాట మాటికి చెక్ చేసుకోవాలి. నేను కూడా అందుకే అంత నొక్కి వక్కాణించడం అంటారు చూడండి, అలా కరెక్ట్గా అర్థమయ్యేటట్టు అందుకే చెప్తున్నాను. అది ఏమాత్రం తేడా వచ్చినా కూడా మన వస్తువు అంతా పాడైపోతుంది, అస్సలు సరిగ్గా రాదు.
అన్నీ మనం ఎంతో శ్రమపడి చేసుకున్నది అంతా వృధా పాలవుతుందన్నమాట. సో ఇప్పుడు మనకి వచ్చింది అన్నది తెలిసింది. సాఫ్ట్ ఉండపాకం రావాలి, జస్ట్ ఉండగా అవుతోంది అన్నప్పుడు. ఇప్పుడు ఒకళ్ళు పిండి అందులో పోస్తూ ఉంటే ఇంకొకళ్ళు కలుపుతారనమాట. ఈ లోపల ముందు మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అవి ముందు వేసేస్తున్నాం, ఎందుకంటే అందులో నెయ్యి కూడా కావాలనే ఎక్కువ వేసామన్నమాట, ఇందులో కూడా సరిపోతుంది అన్నట్టు. సో ముందు ఆ ఎక్స్ట్రాలు ఏమున్నాయో అవన్నీ వేసుకుని ఆ తర్వాత ఫైనల్గా పిండి వేసుకోవాలి. సో అది వేసాక బాగా కలుపుతున్నారు డ్రై ఫ్రూట్స్ అవిని. ఇవన్నీ బాగా కలిసిపోయిన తర్వాత అప్పుడు మనం చక్కగా చేతితోటి కానీ ఏదైనా ఒక డబ్బాతోటి కానీ తీసి కొంచెం కొంచెం కలిసేటట్టుగా పోసుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేసేసుకోకూడదనమాట. మనం చేసిన తర్వాత కూడా ఈ చలివిడి కొంచెం పలచగానే ఉండాలి, ఎందుకంటే అది ఒక 2-3 గంటలు అయ్యేటప్పటికి చాలా దగ్గర పడిపోతుంది. అందుకని మనం ముందు పోసినప్పుడే అలా దగ్గర పడిపోయేంత పిండి పోసేసుకున్నాం అనుకోండి, తర్వాత ఇంక అది రాయిలాగా బిగుసుకుపోతుంది అనమాట. తినడానికి కూడా రుచి అస్సలు బాగుండదు, ఉత్తి బియ్యం పిండి నములుతున్నట్టు ఉంటుంది. అందుకని చాలా జాగ్రత్తగా పిండి పోసుకునేటప్పుడు కూడా చూసుకోవాలి. ఇవన్నీ చాలా పదును అనమాట, ఏమాత్రం అటు ఇటు అయినా ప్రాబ్లమే. ఎన్నోసార్లు చేసిన వాళ్ళు కూడా ఇవి చేసేటప్పుడు కొంచెం భయపడుతూనే ఉంటారు, ఎక్కడ ఎక్కువ తక్కువలు వస్తాయో అని. సో అందుకని చివరిలో చూసారా కొంచెం కొంచెం వేస్తున్నాను నేను, ఆల్మోస్ట్ ఒక 4 to 5 table spoons అలా వేస్తున్నాను. మొదట్లో కొంచెం ఒక గ్లాసు గ్లాసుడు పిండి వేసినా కూడాను నేను చేస్తూ ఉంటాను చలిమిడి, కాస్త ఐడియా ఉంది కాబట్టి ఇంకొంచెం పడుతుందేమో అండి అని నేను అంటున్నాను. ఆవిడ కూడా పడుతుందండి ఇంకొంచెం వేయండి అని అంటూ ఉన్నారు పద్మగారు కూడా. అలా ఇద్దరం కొంచెం వచ్చిన వాళ్ళం అవడం బట్టి, అంటే పొంగడాలు చేయడం నేను ఫస్ట్ టైం అండి, బట్ చలివిడి నేను చేస్తూ ఉంటాను సంవత్సరానికి 2-3 సార్లైనా కనీసం. చెప్పాను కదా మా అబ్బాయికి ఇష్టమని, వాడిది పేరు కాదు నేను తింటానులేండి. సో ఇదనమాట ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్ చేయండి. మీకు నచ్చితే మీరు ఇంకో నలుగురికి షేర్ చేయండి. Comment, hype and subscribe to my channel Varahi World. Signing off for today folks.